Chandrababu Naidu గారు ఈరోజు ఆ నారాసుర రక్త చరిత్ర అని చేతిలో కత్తి పెట్టారు కదా, ఒక రకమైన గొడ్డలి. ఆ గొడ్డలి సన్నివేశాన్ని గుర్తు చేసుకున్నారు. వాస్తవంగా ఈ ఐదు ఆరు సంవత్సరాల్లో ఆ హత్య జరిగిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారికి అది ఒక వంద సార్లైనా రివ్యూలు అయ్యి ఉండిద్ది. ఎందుకనంటే అంత పెద్ద కత్తి ఆయన పట్టుకోవటం, దానికి రక్తం, అదిగో అది అది అసలు దాని నుంచి రక్తం కారుతూ ఉంటాం.
దాని నుంచి రక్తం కారణం. యా,
అటు చూడండి, నారాసుర రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు గారి ఫోటో అంతవరకు ఉండిద్ది అనమాట. ఆయన షూ అవన్నీ పెట్టేసి ఆయన చేతిలో గ్రాఫిక్స్ చేసి ఆ పొడవాని ఆ గొడ్డలు పెట్టారు.
ఓ
దాని కింద రక్తపు చుక్కలు పడుతున్నట్టుగా ఆ డ్రాప్స్ అంతా కూడా రక్తం కారిపోయినట్టుగా పెట్టారనమాట.
అవును,
దానికి పెట్టి ఏం చేశారు, ఆ పక్కన రాజారెడ్డి గారి ఫోటో, రాజశేఖర రెడ్డి గారి ఫోటో, వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఫోటో, ఇంకెవరో ఇంకెవరిదో ఫోటో పెట్టారు.
వివేకానంద రెడ్డి
పెట్టి అంటే ఏంటి ఉద్దేశం, వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు వేసేసారని. వామ్మా, మీడియాను కూడా ఈ రకంగా ఇంత అడ్డగోలుగా, ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా, ఇంత నీచంగా వాడతారనేటువంటిది అప్పటి వరకు ఎవరికి తెలవదు. దీంతో మాత్రం అంత నీచంగా, అంత దారుణంగా వాడొచ్చు అనే దానికి ఇది ఒక నిదర్శనం. అంటే అది కనీసం ఒక అంత పెద్ద హత్య చేశాడు అనేటువంటి ఒక వార్తని, అంత పెద్ద వార్తని ఫ్రంట్ పేజీ ఇదేసేటప్పుడు కనీసమైనటువంటి సమాచారాన్ని, కనీసమైనటువంటి ప్రామాణికమైనటువంటి సూత్రాలను పాటించి వ్యవహరించాలి.
సూత్రాలు, మినిమం సూత్రాలు యా యా పాటించాలి.
అసలు అలాంటిది ఏమీ లేదు. నారాసుర రక్త చరిత్రని మొత్తాన్ని వాళ్ళందరినీ ఈయన చంపేసినట్టుగా వేసేసారు.
ఈయనే చంపేసినట్టు
అది ఆయనకి పాపం ఆ కత్తి, ఆ రక్తం ఆయనకి అప్పుడప్పుడు సడన్గా మెలకు వస్తూ ఉండిద్ది.
మెలకువగా వస్తుంది.
మామూలుగా పనుకుంటే ఉదయం కష్టపడి పని పనుకుంటే నిద్రపట్టింది బాగా. కానీ ఈ దీని మాత్రం ఇంపాక్ట్ ఉంది ఆయనలో. అందుకని ఈరోజు చెప్పారు, వాళ్ళు చంపి, వాళ్ళు నరికి, వాళ్ళు గుండెపోటు అని చెప్పి, వాళ్ళు రక్తపాంతులని చెప్పి, చివరికి అది గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని తేలిన తరువాత, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అమ్మాయి తేల్చిన తరువాత, అది ఉదయం అయ్యేటప్పటికి నా చేతిలో గొడ్డలి పెట్టి నేను నరికానని చెప్పని నా మీద పెట్టారంటే ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా?
యా,
క్రిమినల్స్ ఎలా ఉంటారు అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పని ఆయన చెప్పినటువంటి అంశం. అంటే క్రిమినల్స్ ఎంత దారుణంగా ఉంటారనే దానికి అంతకంటే నిదర్శనం ఏమీ లేదు.
అవును
అంటే ఆ ఫోటో ఎప్పుడైతే పెట్టారో, నేరం చేసిన తరువాత ఆ నేరాన్ని పక్కన వాళ్ళ మీద నెట్టాలని చెప్పిన ఒక ప్రయత్నం ఏదైతే జరిగిందో అక్కడ ఒక పెద్ద కుట్ర దాగి ఉంది. అదే పెద్ద స్కెచ్. ఈ స్కెచ్చికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ నేరం వాళ్ళు చేశారు, చేసి పక్కన వాళ్ళ మీద వేయాలనుకున్నారు. లేదనుకో జరిగింది, ఇది ఎవరు చేశారు అనే క్వశ్చన్ మార్క్ తోటి వచ్చింది, లేదంటే ఎవరి మీద అనుమానం అనేది వచ్చింది.
అవును,
అంతేగాని ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఆ ఫోటో వేసి, ఆ గొడ్డలేసి, ఆ రక్తం పెట్టారు అని అంటే అసలు ఎంతటి దారుణానికి ఒడిగట్టినట్టు.
డైరెక్ట్గా
అందుట్లో మళ్ళీ కింద అందరి ఫోటోలు, వీళ్ళందరినీ ఆయన వేసేసినట్టు.
మరి దాని మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు కదండి మామూలుగా. అంటే అది వాళ్ళ నియమ నిబంధనల విరుద్ధంగా.
అంటే సిస్టము బాగలేదండి రాజుగారు, సిస్టమే బాగలేదు. సిస్టమ్ బాగుంటే అన్నీ సెటరేట్ అయిపోయాయి. అసలు లీగాలిటీ బాగాలేదు. ఫస్ట్ తక్షణ న్యాయం దొరకట్లేదు. చట్టం సరే ఇవన్నీ కొన్ని మనం మాట్లాడాలంటే కొన్ని పరిధులు ఉన్నాయి కాబట్టి ఆగటం తప్ప, వాస్తవంగా ఏంటంటే ఆ రోజు అలాంటి కథనం వచ్చినప్పుడు వెంటనే దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి.
యా యా తీసుకోవాలి.
తీసుకోవటానికి ఆ రోజు కూడా ఈ కేసుల విషయంలో రకరకాలైనటువంటి ఇవి పెట్టి వీటన్నిటిని ఆపి మళ్ళీ రకరకాలుగా దాన్ని ఆపి చేసిన పరిస్థితి ఏర్పడింది. జనరల్గా సరే ఇది ఈ విషయాన్ని ఈరోజు అసెంబ్లీలో ఆయన ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన బయటను ఒకసారి ప్లే చేయండి.
యా
ఖచ్చితంగా వివేక తల దగ్గర ఆగింది గొడ్డ కత్తి వచ్చి.
ఎస్
నేను ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి మర్డర్ జరిగింది. తెల్లవారితో వాట్సాప్ మెసేజ్ మెసేజ్ ఏమని, వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడు. నేను కూడా ఎలక్షన్లో ఉండి క్యారీ అయ్యాను. సునీత గారు గాని పోస్ట్ మార్టం అడగకుండా ఉండుంటే క్రిమేషన్ అయిపోయేది. ఆ తర్వాత సాయంత్రానికి అధ్యక్ష ఎప్పుడైతే పోస్ట్ మార్టం చేశారో, ఏ టీవీలో అయితే గుండెపోటని చెప్పారో వాళ్లే సాయంత్రానికి మాట మార్చేసి రెండో రోజు అధ్యక్ష నా చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర వేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి అరాచకాలు చేసి కూడా రాజకీయాలు చేయగలుగుతామనే ధీమా, రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ఎదురుదాడి చేసి తప్పించుకుంటామంటే ఈ ప్రభుత్వంలో సాగనివ్వనని మరొక్కసారి చాలా స్పష్టంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంత స్పష్టంగా ఆయన నా చేతిలో గొడ్డలి పెట్టి నేనే స్టన్ అయిపోయాను, నేను ప్రచారంలో హడావుడిగా ఉన్నాను,
ఇక్కడే అసలు విషయం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇది చెప్పారు కదా, కొద్ది రోజుల ముందు క్యాబినెట్లో కూడా ఒక చర్చ జరిగింది. ఎవరు వాచ్మెన్ రంగయ్య చనిపోయాడు, అనుమానాలు ఉన్నాయి. నేనేమంటానంటే గుండెపోటు అని చెప్పినటువంటి వ్యక్తులు చంపివేసి కిరాతకంగా, ఇందాక చంద్రబాబు సునీత గనక పోస్ట్ మార్టం అడగకపోతే ఇంకేం లేదని, అట్లాగే గనక ఆ కేసులో ఎట్లయితే గుండెపోటు అని చిత్రీకరించారో, చివరికి అది గొడ్డలపోటు అని తెలిసి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టారో, ఇప్పుడు చనిపోయినటువంటి ఇప్పటి వరకు చనిపోయినటువంటి ఎవరైతే గంగిరెడ్డి గారు కావచ్చు, శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, నారాయణ యాదవ్ డ్రైవర్ కావచ్చు, అట్లాగే రంగయ్య కావచ్చు, గంగాధర్ రెడ్డి కావచ్చు, గంగాధర్ రెడ్డి అభిషేక్ రెడ్డి కావచ్చు, ఈ ఆరుగురు ఈ ఆరుగురు అనుమానాస్పద స్థితిలో మృతి చెందటం వెనక మరి ఇంకేముంది?
అయిపోయిందండి. యా శ్రీనివాస్ రెడ్డి, యా ఎవరు కావచ్చు, డాక్టర్ అభిషేక్ రెడ్డి, గంగాధర్ రెడ్డి, అభిషేక్ ఆయన డాక్టర్.
ఇంకేమన్నా ఉండుండిద్దా? వాళ్ళకు కూడా ఏదైనా ముందు పెట్టారా? లేకపోతే వాళ్ళది కూడా గుండెపోటు అని చిత్రీకరించారా? లేక వాళ్ళు కూడా హాస్పిటల్లో కోవిడ్ తోటి పోయారని చెప్పారా? లేక వాళ్ళకి ఇంకేదైనా వ్యాధితో పోయారని చెప్పారా? ఈ ఈ ఈ అనుమానాస్పద మృతి వెనక మృతుల వెనక కూడా ఏదో బలమైనటువంటి స్కెచ్ నడిచుండిద్ది.
నడుస్తుంది. యా,
అంటే అది గుండెపోటుగా చెప్పి గొడ్డలపోటుగా ఎలా మారి ఆ గొడ్డలిపోటు చంద్రబాబు నాయుడు గారికి చేతిలోకి ఎలా అయితే వచ్చిందో ఆ గొడ్డలి, అలాగే వీటిని కూడా రూపకల్పన చేశారా అనేటువంటి అనుమానాలు మాత్రం ప్రజల్లో బలపడటానికి గతంలో చేసినటువంటి నేర చరిత్ర, ఆ క్రైమ్ ఇన్సిడెంట్ వీటన్నిటికీ బలాన్ని చేకూరుస్తూ ఉంది అని మాత్రం బలంగా చెప్పవచ్చు. నిజంగా సునీత లేకపోతే ఈ కేసు ఎప్పుడో అవుట్, ఈ కేసే లేదు.
అంతే. అవును.
లేదా సునీతకు ఏమాత్రం ఫైట్ చేయటంలో కొంచెం లోపభూయిష్టంగా ఫైట్ చేసినా కానీ సునీత ఈ హత్య చేయించిందని కూడా వాళ్ళ చేత చెప్పించారు కదా.
యా,
ఎవరైతే కృష్ణారెడ్డి, ఇదే గంగాధర్ రెడ్డి సునీతే చేయించిందని చెప్పారు కదా.
అవును.
మరి వీళ్ళందరూ చివరికి సునీతను లోపల జైల్లో వేసేవాళ్ళు. సునీతను జైల్లో వేసి తండ్రిని చంపిన కుమార్తె అని ఈ గుండెపోటు ఎలా అయితే చెప్పారో అలాగే తండ్రిని చంపిన కుమార్తె అని పెట్టి దీని వెనకమాల చంద్రబాబు నాయుడు గారు, దాని వెనకమాల లోకేష్ గారు చెరువు గొడ్డలెత్తుకొని పరిగెత్తున్నట్టుగా ఆ గ్రాఫిక్లో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కదా, వాటిని వాడి ఆ రకమైనటువంటి వాటిని ఒక ప్రింట్ చేసి పెట్టేటువంటి వ్యవస్థలో
వెనకాల నాయుడు ఉన్నాడు. యా, పెట్టి మొన్న ఎన్నికల్లో లాభపడేవాళ్ళేమో, అది కూడా ఉండేదేమో.
ఉండేటువంటి పరిస్థితులు ఉండుండేవి. మరి అలాంటి అంత మేధస్సు, అంత శక్తి, అంతటి వికృతమైనటువంటి ఆలోచనలని మరి ప్రభ ప్రపంచానికి, సమాజానికి ముందుకు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. మరి ఏం చేయాలి, ఎవరు చెప్పాలి? సరే, ఇది అలాంటి వ్యవస్థ. సరే అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. చివరికి చంద్రబాబు నాయుడు గారు పాపం ఆయన చేతిలో గొడ్డలు పెట్టి ఆ కత్తి పెట్టి ఆయన నరికాడని చెప్పిన దానికి పాపం ఈరోజు వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఆయన చెప్పారు, అంటే మా క్రిమినల్స్ ఎలా ఉంటారు అనే దాన్ని ఆయన ఒక ఎగ్జాంపుల్గా, వాళ్ళు గుండెపోటు అని చెప్పి వాళ్ళు నరికి, వాళ్ళు గుండెపోటు అని చెప్పి చివరి నా చేతిలో గొడ్డలు పెట్టారు, అందుకని వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అజిత్ గారు ఏమంటారు, మీరేమంటారు?
Vamsi గారు అక్కడే ఇంకొక మాట కూడా అన్నారు వంశీ గారు.
అన్నారా?
ఆ రోజు ఆ డీజీపీ ఉన్నారు, హోంమంత్రి ఉన్నారు, ఇక మనం ఇంకొకటి యాడ్ చేద్దాం, ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి బాగా తెలిసిన వ్యక్తి. అదేవిధంగా అక్కడ పోలీస్ అధికారులు ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా వాళ్ళు సింపుల్గా గుండెపోటు అని చెప్పి నా నా చేతిలో కత్తి పెట్టి నారాసుర గొడ్డలు పెట్టి నారాసుర రక్త చరిత్ర అని రాస్తే ఏం చేయలేకపోయాము, కనీసం అంటే అది ఏం జరిగింది అని అనేది మనము తెలుసుకోలేకపోయాము అని అని చెప్పి చెప్పారు వంశీ గారు. కానీ ఆ రోజు ఎంత మనం అవునన్నా ఎంత ఇది చేసుకున్నా ఇప్పుడు చంపిన వాళ్ళు ఎవరు కూడా మేమే చంపామని రారు వంశీ గారు. కానీ ఆ రోజు అధికారంలో ఉన్న ఒక ఏమంటారు గవర్నెన్స్ అని అనేది లేదా అధికారులు.
అజిత్ గారు, అంటే వైఎస్ వివేకా హత్య ముందు గుండెపోటు అన్నారు, తర్వాత చివరికి హత్య అన్నారు, గొడ్డలపోటు అన్నారు.
ఎస్ వంశీ గారు, అవును
ఉదయం చేసి ఇది చూసిన తర్వాత అసలు ఆ కథనం చూసితే ఎవరైనా కానీ వామ్మో నిజమేనేమో నేనే స్వయంగా ఆ పేపర్ అంతా చూసి, ఒరే నాయన అసలు ఏంది అసలు ఇంత పెద్ద వార్త రాశారంటే వాళ్ళ దగ్గర ఎంత ఎవిడెన్స్ ఉండిద్ది, వామ్మో నిజంగా అసలు ఏంది ఇంత పెద్ద వార్త, ఏమి ఇది ఎవరన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా చేశారా, నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఇది ఇది వచ్చిందా ఏంటని మొత్తం కథనం అంతా చూసి చదివిన
అవును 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 అవును
స్క్రిప్ట్ సూపర్గా రాశారు
తర్వాత అసలు మామూలుగా అంత దీనికి అంటే ఈ స్క్రిప్ట్ ఆయన చంపక ముందే రెడీ అయిందని డౌట్ వచ్చింది నాకు.
అంతే కదండి. అలా అనుకోవచ్చు.
అవును.
చంపిన తర్వాత రెడీ అయింది కాదు, చంపక ముందే అంత పొదునుగా పెట్టారు.
ఆ స్క్రిప్ట్ స్క్రిప్ట్ కూడా చాలా పదునుగా ఉంది వంశీ గారు.
ఆ గొడ్డలి ఎంత పొదునుగా అయితే ఏటేసారో అంత పొదునుగా దీన్ని రాసి పెట్టారు.
అవును దుర్ అవును
ఆ రాసినటువంటి వారు ఎవరో కానీ అంటే నేను అంటే అంత ఇది రాశారు.
అవును దుర్య దుర్యోధనంలోని శకునిలోని కుట్రలు, దుర్యోధనుడి కర్కశత్వం అసలు.
చివరికి ఏంట్రా బాబు అని చూస్తే దాంట్లో ఎక్కడ ఆ ఎవిడెన్స్ని ఇది చేయట్లా.
అవును
తండ్రి గారి అప్పుడు శత్రుత్వం ఉంది, తర్వాత తాతగారితో శత్రుత్వం వాళ్ళ అప్పుడు జరిగింది ఇప్పుడు జరిగింది, ఇవన్నీ ఇక నల్లకుంటూ వచ్చారనమాట.
అవును
ఓరి నాయన, ఎవరన్నా మామూలుగా చంద్రబాబు నాయుడు గారు గట్టిగుండి కాబట్టి సరిపోయింది, కానీ మామూలు వాళ్ళు అయితే టాపును పడిపోతారు అది చూసిన తర్వాత.
అవును వంశీ గారు.
ఏమండి?
వరుసగా ఎన్టీఆర్ గారి సెక్రటరీ ఎవరో ఆయన ఎవరో చనిపోయారంట వంశీ గారు.
అధికార దాహం అండి.
ఆ తర్వాత ఎవరో ఇండిపెండెంట్, అప్పుడు జనరల్గా ఇండిపెండ్ ఇండిపెండెంట్ కడప లోక్సభకు సంబంధించి ఎన్నికల వాయిదా కోసమే ఇండిపెండెంట్ని చంపారని చెప్పి వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినాయి వంశీ గారు, ఆ ఇండిపెండెంట్ హత్యకు సంబంధించి. దాంతోపాటు రాజారెడ్డి హత్య, అదేవిధంగా వివేకానంద రెడ్డి హత్య, ఇలా వరుసగా ఎన్ని హత్యలు, కుట్రలు, కుతంత్రాలు, హత్య రాజకీయాలతోటి అధికారం కోసం ముందుకొస్తారు. మిగిలిన వాళ్ళు ఎవరైనా అయితే చెమటోడ్చి, లేదంటే మనమంతా చెమటోడ్చి కష్టపడి ఇలా ఏదన్నా సాధిద్దాం అనుకుంటాము, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇలా అని చెప్పి అది మొత్తం కూడా దుష్ట చతుష్టయంలో వంశీ గారు శకుని కుట్రలు, లేదా దుర్యోధనుడి కర్కశత్వము, ధృతరాష్ట్రుడి కపటత్వము, ఇంకా ఇలా ఏవో రాశారు వంశీ గారు మొత్తం. అంటే ఫస్ట్ నుంచి మొత్తం అసలు చంద్రబాబు నాయుడు గారి మీద అసలు అది చూస్తే ఎవరికైనా నిజంగానే రగిలిపోతుంది వంశీ గారు. అంటే నిజంగానే ఇంత చేస్తున్నారా, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా వంశీ గారు, ఇంత చేస్తున్నారా ఏంటి ఏంటి అని అని చెప్పి అంత రగిలిపోయే విధంగా చాలా పదునైన భాషతో రాస్తే ఈరోజు నిజం తెలిసినాక అది ఇది పక్కన పెట్టుకుంటే ఎవ్వరు అసలు నిజంగా ఇంత ఉంటుందా అని అనేది, ఇది గొడ్డల పోటు కంటే కూడా ఎక్కువ పోటు ఉంది వంశీ గారు.
అమ్మో, అవునవును. నిజంగా ఆ గొడ్డల పోటు ఆ రోజుతోటి అయిపోయింది.
ఎస్ అవును, కత్తి కంటే కలం పదునైంది అంటారు కదా వంశీ గారు.
ఇది
ఈ ఆర్టికల్ చూస్తే అది తెలుస్తుంది వంశీ గారు, అది ఎందుకు వచ్చిందో అని అనేది.
కలం కత్తి కంటే కలం పొదునైంది అనేది ఇక్కడ తేల్చారు. కానీ ఆ కలం వెనక ఎంత కుట్ర ఉందనేది ఇప్పుడు
అవును అవును వంశీ గారు, అదే కదా.
సిబిఐ విచారణ
బయటపడింది, అది ఇప్పుడు బయటపడతా ఉంది.
అవును ఎస్ వంశీ గారు,
ఆ కలం వెనక ఎంత కుట్ర దాగి ఉందనేది ఎవరిదో కానీ ఆ కలం, అమ్మో ఆ కలం మామూలుగా లేదండి బాబు.
అవును అవును అది వంశీ గారు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కూడా ఆ రోజు నిజంగానే ఆ రోజు ఎందుకో మరి ఆ ఎలక్షన్స్ రావడమా, ఎలక్షన్స్ మూడా, లేదంటే నిజంగానే అసలు ఏం జరిగి ఉంటుందో తెలియని ఒక ఆందోళనలో ఎవరన్నా నిజంగానే అంటే అది చదివినా లేకుంటే వాళ్ళ ఆరోపణలు చూసినా నిజంగానే చంప.
అసలు ఇప్పుడు చాలామంది చదవరు అజిత్ గారు, ఆ కత్తి, ఆ చంద్రబాబు నాయుడు గారు ఆ కత్తి పట్టుకుని రక్తం కారటం చూస్తే నిజంగా ఆయన చంపి బయటకు వస్తూ ఉన్నప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ ఫోటో తీసి ఆ ఫోటోని తెచ్చిపెట్టినట్టుగా ఉంది.
అవును అవును
ఆయన లోపలికి వెళ్ళి చంపేసి వస్తా వస్తా గొడ్డ కత్తి తీసుకొని వస్తున్నప్పుడు ఉంటుంది కదా, అట్లా పెట్టారు.
అవును
అది పెట్టడం కూడా.
అవును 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 వంశీ గారు, అది చూస్తే ముందు ముందు ఈ ఆర్టికల్ చూసి ఎందుకు వచ్చిన గోల వివేకా మీద అక్కడ ఏం జరిగి ఉంటుందో అని అని చెప్పి అసలు పక్కకి దాని గురించి మాట్లాడలేని పరిస్థితి, ఒక ఆత్మరక్షణలో పడేశారు వంశీ గారు.
ఓరి నాయన, మీడియాని ఇన్ని రకాలుగా వాడొచ్చని అప్పుడు తెలిసింది.
ఈవెన్ ముఖ్యమంత్రినే ఆత్మరక్షణలో పడేసిన చరిత్ర అక్కడ నిజంగానే అది ఒక గొప్ప చరిత్రగానే.
పడేశారు. అవును అవును అవును, కరెక్టే కరెక్టే, మీరు కరెక్టే చెప్పారు. దాని దెబ్బకి ఆయన భయపడిపోయాడు, అమ్మో ఇదేం మాట్లాడితే ఏమైద్దో ఏమో అని చెప్పని.
ఎస్ వంశీ గారు భయపడిపోయి. అవును ఎస్ నిజంగానే ఆ రోజు సునీత గనక పోస్ట్ మార్టం ఎస్ అవును సు సునీత ఆ రోజు మనకు అందరికి గుర్తుంది కదా వంశీ గారు, ఫస్ట్ గుండెపోటు, ఆ తర్వాత రక్తపు వాంతులు, ఆ తర్వాత బాత్రూంలో పడ్డారు, తల తిరిగి బాత్రూంలో గుండెపోటు వచ్చి బాత్రూంలో కింద పడి సమ్ ఏదో తగిలి షింకో ఏదో తగిలి అలా అయిపోయింది.
అక్కడక్కడ మళ్ళీ రక్తపు చుక్కలు చూడండి, ఆయన ఆయన కిందంతా మళ్ళీ కింద రక్తం కారుతా ఉన్న చుక్కలు. వారు నాయన.
ఆ తర్వాత చివరికి ఎవరు ఎవరు చంపారు అనేది ఫస్ట్ ఈ కత్తి, ఆ తర్వాత మళ్ళీ సునీత వివేకాకి సంబంధించిన రెండో వ్యవహారము, చివరికి సునీత మీరు చెప్పినట్లుగా సునీత ప్రమేయం ఉంది ఈ హత్యలో.
అదేలేండి.
మొత్తం రకరకాల కథనాలు వంశీ గారు ఆ రోజు మన అసలు ఎవరు ఏం మాట్లాడా ప్రతిదీ నమ్మే విధంగానే తీసుకొచ్చారు ఎవిడెన్సెస్తో సహా వంశీ గారు. చివరికి ఇంత సిబిఐ ఇంత చేసి ఆ రోజే అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసానని చెప్తోంది కదా వంశీ గారు సునీత. నిజంగానే అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, ఆ రోజు చంపుతారని తెలుసు, చంపారని తెలుసు, అన్నీ తెలుసు. అసలు అక్కడ వెళ్ళి వెళ్ళగానే మన ఇంటర్వ్యూలోనే షర్మిల గారు ఫస్ట్ అన్నారు వంశీ గారు, అక్కడికి వెళ్ళి ఆ డెడ్ బాడీని చూడగానే చిన్న ఆయనని ఇంత కిరాతకంగా చంపుతారా అని చెప్పి మేము చాలా ఇదైపోయాము అని అని చెప్పి ఆమె కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు షర్మిల కూడా వంశీ గారు. అంటే అందరికీ కూడా అది హత్య అని తెలుసు.
అదే
దాంతోపాటు ఆ చంపిన దానికి కుట్లేసామని మొన్న చనిపోయిన అభిషేక్ రెడ్డి కూడా చెప్పేశాడు కదా వంశీ గారు, ఆ ఘాట్లుంటే బాగుండదు.
అదే చంపటం అట్లా కాదండి, చంపటం విన్నానని చెప్పినటువంటి రంగన్న చచ్చిపోయాడు, చంపిన ఆయన కుట్లేసానని చంపిన ఆయన కుట్లేసానని చెప్పిన ఆయన చచ్చిపోయాడు, చంపిన చచ్చిపోయిన ఆయనకి కుట్లేయమని చెప్పిన ఆయన చచ్చిపోయాడు చచ్చిపోయాడు, ఆ చంపినటువంటి వ్యక్తికి ఆ గొడ్డల పక్కన నుంచున్న ఆయన ఆయన చచ్చిపోయాడు, ఆ చంపిన ఆ చంపబడినటువంటి వ్యక్తిని చూడటానికి వెళ్ళినటువంటి కారు డ్రైవరు కారు నడుపుకుంటా వెళ్ళిన వ్యక్తి చచ్చిపోయాడు.
అవును చనిపోయాడు ప్రత్యక్ష సాక్షి. అవును వంశీ గారు, అవును అవును గొడ్డలు పట్టుకొని బయటకు వచ్చి అవును
ఇంకా మిగి
అంటే దారిలో వాళ్ళు మాట్లాడుకునే మాటలు విన్న వ్యక్తి ఆ డ్రైవర్ చనిపోయారు వంశీ గారు.
సరే ఏదన్నా కానివ్వండి, అంటే ఇది అంటే ఈ కేసు వామ్మో వద్దండి బాబు, ఇవన్నీ వినటానికి కూడా కష్టంగా ఉంది, చెప్పడానికి కూడా కష్టంగా ఉంది.
సాక్ష్యం లేక.